Drugs case Tollywood పరిశ్రమను ఇప్పుడు నిద్రలేని రాత్రులు చేస్తుంది. ఈ drugs వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖులు ఒక్కొక్కరు అధికారుల ముందు హాజరై వారు సంధించే ప్రశ్నలకు సమాధానాలు చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఇందులో భాగంగా మొదటి రోజున దర్శకుడు Puri jagannath విచారణాధికారుల ముందు హాజరయ్యారు. అయితే అధికారులు సంధించే ప్రశ్నలకు పూరి కంగు తిన్నారని ప్రచారం జరుగుతుంది. మొదట్లో మామూలు ప్రశ్నలే అడిగి స్లోగా ప్రశ్నల తీవ్రతను పెంచి పూరిని ఉక్కిరిబిక్కిరి చేశారని తెలుస్తుంది. విచారణాధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పడంలో మొదట్లో దాటవేసినా ఆ తర్వాత పూరి కొన్ని ఆసక్తికర విషయాలు నోరుజారని సమాచారం. సిట్ అధికారులు పూరి జగన్నాథ్కు తొలి 2 గంటల్లోనే చుక్కలు చూపించారని తెలుస్తుంది. ఈ విచారణ సందర్భంగా తొలుత కెల్విన్ తెలియదని చెప్పే ప్రయత్నం పూరి చేసినా ఆ తర్వాత కెల్విన్తో తనకు పరిచయం ఉందని పూరి చెప్పాడని తెలుస్తుంది. అధికారులు ప్రశ్న మీద ప్రశ్న వేసి ఉక్కిరిబిక్కిరి చేయడంతో చివరకు కెల్విన్ తెలుసునని ఒప్పుకున్నాడని సమాచారం. ఓ మిత్రుడి ద్వారా పరిచయమయ్యాడని చెప్పాడు. కెల్విన్ పరిశ్రమలో కొందరికి drugs సరఫరా చేస్తాడనే విషయం తర్వాత తెలిసిందని పూరి చెప్పాడు. కానీ కెల్విన్ గురించి పూర్తిగా స్పష్టంగా చెప్పలేదు. అలాగే తనకు సినిమా వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఎక్కువ తెలియదని పూరి చెప్పాడు. పబ్బులకు వెళ్లే అలవాటు ఉందని కూడా చెప్పాడు. కెల్విన్ పబ్బులో పరిచయం అయ్యాడా అని అధికారులు ప్రశ్నించగా సినీ పరిశ్రమలో పబ్ కల్చర్ సహజమేనని చెప్పాడని తెలుస్తుంది. తద్వారా కెల్విన్ పబ్బులోనే పరిచయం అయ్యాడని పూరి ఒప్పుకున్నాడు. పూరి జగన్నాథ్ను అధికారులు పలు కోణాల్లో విచారించారని తెలుస్తుంది. పూరి పర్సనల్ లైఫ్, సినిమా పరిశ్రమ, డ్రగ్ వ్యవహారం గురించి అధికారులు అడిగారని సమాచారం. అయితే ఇప్పటికిప్పుడు పూరిని అరెస్ట్ చేసే అవకాశం లేదని తెలుస్తుంది. కెల్విన్తో ఉన్న సంబంధాలు, సినీ పరిశ్రమలో drugs వాడకంపై ఉన్న ఇతర కోణాల్లో దర్యాప్తు చేసేందుకే ఈ విచారణ చేపట్టారు. పూరి ఇచ్చిన సమాచారాన్ని తదుపరి దర్యాప్తునకు ఉపయోగించుకొని ఆయనను సాక్షిగా పేర్కొన్న అంశంపై అధికారులు ఓ నిర్ధారణకు రానున్నారని సమాచారం. కెల్విన్ తెలిసినప్పటికీ drugs ముఠాతో ఎలాంటి సంబంధం లేదని పూరి ఇప్పటికీ అధికారులకు చెప్పినట్లు తెలుస్తుంది. పూరి ద్వారానే చార్మి, రవితేజకు drugs ముఠాతో సంబంధాలు ఏర్పడినట్లు అధికారులు భావిస్తున్నారు. అయితే పూరి స్వయాన drugs ను ఓ ప్రముఖ హీరోకు అందజేస్తున్నట్లు ఉండే ఇమేజ్ని పూరికి చూపించి ప్రశ్నించినట్లు సమాచారం. అయితే ఇప్పటివరకు ఎలాంటి అధికారికంగా సమాచారం బయటకు రానప్పటికీ పక్కా సమాచారం ఆధారాలతోనే పూరిని ఇరకాటంలో పెట్టే ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఆ తదుపరి విచారణలో పాల్గొనే వారికి పూరి ఇచ్చిన సమాధానాలు సమాచారం ఆధారంగా ప్రశ్నించి వారి నుంచి వాస్తవాలు రాబట్టే వ్యూహంలో అధికారులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.